ಯಶ್ಯಾ ಗ್ರಂಥಮು ಪದಮೂಡವ ಅಧ್ಯಾಯ ఆమోజు కుమారుడైన యష్యాకు బబులోను గూర్చి ప్రత్యక్షమైన దేవోక్తి జనులు ప్రధానుల ద్వారములలో ప్రవేశించుటకు చెట్లు లేని కొండ మీద ధ్వజము నిలవబెట్టుడి ఎలుగెత్తి వారిని పిలువుడి సంజ్ఞ చేయుడి నాకు ప్రతిష్ఠితులైన వారికి నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను నా కోపము వలనని నా పరాక్రమశాలులను పిలిపించి ఉన్నాను నా ప్రభావం బట్టి వారిని పిలిపించి ఉన్నాను బహుజనుల ఘోష వలె కొండలలోని జన సమూహము వలన కలుగు శబ్ శబ్దము వినుడి కూడుకొను రాజ్యముల జనములు చేయు అల్లరి శబ్దము వినుడి సైన్యములకు అధిపతి ఎగు యుహోవా యుద్ధమునకై తన సేనను వ్యూహక్రమముగా ఏర్పరచుచున్నాడు సర్వలోకమును పాడుచేయుటకై ఆయన దూరదేశము నుండి ఆకాశ దిగంతముల నుండి యుహోవాయును ఆయన క్రోధము తీర్చు ఆయుధములను వచ్చుచున్నారు యహోవా దినము వచ్చుచున్నది ఘోషించుడి అది ప్రళయము వలె సర్వశక్తుడకు దేవుని యొద్ నుండి వచ్చును అందుచేత బాహువులన్నీయు దుర్బలములగును ప్రతివాని గుండె కరిగిపోవును జనులు విభ్రాంతి నొందుదురు వేదనలు దుఃఖములు వారికి కలుగును ప్రసవ వేదన పడుదాని వలె వారు వేదన పడెదురు ఒకరినొకరు తేరుచూతురు వారి ముఖములు జ్వాలల వలె ఎర్రబారును యుహోవా దినము వచ్చుచున్నది దేశమును చేయుటకును పాపులను బొత్తిగా దానిలోనుండకుండా నశింపు చేయుటకును క్రూరమైన ఉగ్రతతోనూ ప్రచండమైన కోపముతోనూ అది వచ్చును ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాసులను తమ వెలుగు ప్రకాశింపనివ్వవు ఉదయకాలమన సూర్యునిచ్చి సూర్యుని చీకటి కమ్మును చంద్రుడు ప్రకాశింపడు లోకుల చెడుతనమును బట్టి దుష్టుల దోషమును బట్టియు నేను వారిని శిక్షింపబోచున్నాను అహంకారుల అతిశయమును మాన్పించెదను బలాత్కారుల గర్వమును అణిచివేసెదను బంగారు కంటే మనుషులను ఓ ఫీరు దేశపు సువర్ణము కంటే నరులను అరుదుగా ఉండజేసెదను సైన్యముల కధిపతి యహోవా ఉగ్రతకును ఆయన కోపాగ్ని దినమునకును ఆకాశము వణుకునట్లును భూమి తన స్థానము తప్పునట్లును నేను చేసేదను అప్పుడు తరమబడుచున్న జింక వలెను పోగు చేయని గొర్రెల వలెను జనులు తమ తమ స్వజనుల తట్టు తిరుగుదురు తమ తమ స్వదేశములకు పారిపోవుదురు పట్టబడిన ప్రతివాడును కత్తివాత కూలును తరిమి పట్టబడిన ప్రతివాడును కత్తివాత కూలును వారు చూచుచుండగా వారి పసిపిల్లలు నలుగుగొట్టబడుదురు వారి ఇండ్లు దోచుకొనబడును వారి భార్యలు చెరపబడుదురు వారి మీద పడుటకు నేను మాదీలను రేపెదను వీరు వెండిని లక్ష్యము చేయరు సువర్ణమును కూడా వారికి రమ్యమైనది కాదు వారి విండ్లు యవనస్తులను నలుగగొట్టును గర్భఫలమందు వారు జాలిపడరు పిల్లలను చూచి కరుణింపరు అప్పుడు రాజ్యములకు భూషణమును కల్దీయులకు అతిశయాస్పదమును మహత్యమునగు బబులోను దేవుడు పాడు చేసిన సోదోమ గొమెరెల వలెను అగును అది మరెన్నడును నివాస స్థలముగా ఉండదు తరతరములకు దానిలో ఎవడునూ కాపురముండడు అరబీయులలో ఒకడైనను అక్కడ తన గుడారము వేయుడు గొర్రెల కాపురులు తమ మందలను అక్కడ పరుండనీయరు నక్కలు అక్కడ పండుకొను గురుపోతులు వారి ఇండ్లలో ఉండును నిప్పుకోళ్లు అక్కడ నివసించును కొండమేకలు అక్కడ గొంతులు వేయును వారి నగరులలో నక్కలు వారి సుఖ విలాస మందిరములలో అడవి కుక్కలను మొరళెడును ఆ దేశమునకు కాలము సమీపించి ఉన్నది దాని దినములు సంకుచితములు ఆమెన్